బాగుంది, చాలా బాగుంది Committee Kurrollu. ముందుగా Niharika Konidela గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. ఇందులో కొన్ని కొన్ని డైలాగ్స్ అన్ని చూస్తుంటే కూడా Pawan Kalyan గారిని గుర్తొచ్చాడు. అంటే గెలవాలనే ఆశ, ఓడిపోతామనే భయం, ఆ రెండు లేని వాళ్ళే అసలైన నాయకులు అని చెప్పినప్పుడల్లా నాకు Pawan Kalyan గారి కళ్ళ ముందు కనిపిస్తుంది. So it was a great tribute to Janasena chief Pawan Kalyan గారు.
హిట్ అయితే అన్న
మంచి కాన్సెప్ట్ ఉంది కానీ ఖచ్చితంగా కంటెంట్ ఉంటే ఆబ్వియస్లీ ఆదరిస్తారు.
అన్న అందరూ కొత్త వాళ్ళు కదా, ఎలా అనిపించింది?
కంటెంట్ అంటే కంటెంట్ is different ఉన్నప్పుడు కంటెంట్ కొత్తగా ఉంది. సో కొత్త వాళ్ళు అనేది ఎక్కడ కనిపించలేదు. స్టోరీ నేరేషన్ అనేది మనం ఎంగేజ్ అవుతూ ఉంటాం. It was engaging story. Thank you darling.
Songs ఎలా ఉన్నాయన్న?
It was too good. It was too good and so emotional. First half is so good.
అందరూ చిన్నప్పుడు జ్ఞాపకాల్లోకి వెళ్తారంటున్నారు, అలా ఉంది అది.
అవును, అంటే ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మనకి ఒక ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్షిప్ అంతా కూడా కలెక్ట్ చేశారు.
ఇప్పుడే సినిమా చూడడం జరిగింది Committee Kurrollu. చాలా చాలా బాగుంది. యాక్చువల్గా కంటెంట్ విషయం చూస్తే గానీ డైరెక్టర్ గారు చాలా మంచి కంటెంట్ తీసుకున్నారనమాట. ప్రతి ఒక్కరు అంటే one to tenth class memories కానీ, ఇంటర్మీడియట్ మెమరీస్ కానీ, తర్వాత జాబ్ మెమరీస్ కానీ, అంటే పల్లెటూరు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి ఊరికి వెళ్ళి విలేజెస్ లో కూడా ఈ యొక్క ఎలక్షన్ లో పోటీ చేయడం అనేది చాలా మంచి కాన్సెప్ట్. బట్ కాన్సెప్ట్ వైజ్ చాలా చాలా బాగుంది. ఇంటర్వెల్ తర్వాత వచ్చే సీన్స్ ప్రతి ఒక్కరికి కంటతడి పెట్టిస్తాయి అనమాట. అంటే వాళ్ళ యొక్క స్వీట్ మెమరీస్ లేకి, బ్యాక్గ్రౌండ్ మెమరీస్ లేకి వెళ్తారు. సినిమా మాత్రం కాంటెంట్ మాత్రం చాలా బాగుంది. డైరెక్టర్ కూడా చాలా బాగా చేస్తారు.
అన్న ఎమోషనల్ మూమెంట్ కదా, మీకు ఎలా అనిపించింది?
ఆ? ఏం సినిమా నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. బట్ సెకండ్ హాఫ్ లో వచ్చినటువంటి సీన్స్ అన్ని ఒకదానికొకటి ఎక్స్ట్రాడినరీ అనమాట. ఎమోషనల్ గా చాలా బాగుంది cinema. Thank you.
Songs ఎలా ఉన్నాయి?
Songs, background music చాలా బాగా చేశారు. డైరెక్టర్ మాత్రం ప్రతి ఒక్క స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది.
ఏమన్నా లాగ్ ఉన్నట్టు అనిపించింది?
ఎప్పుడన్నా ఇలా ఉందని ఎవరు చెప్పారు? నా సినిమా అంటే చాలా బాగుంది. నేను చెప్తున్నా ఎంత బాగుందన్నా. సెకండ్ హాఫ్ Pawan Kalyan లాగా అంటే hero hero youth politics enter అవుతాడు, హీరో ఓడిపోతాడు. నిజంగా చూసిన కొన్ని సీన్స్ Pawan Kalyan గుర్తొస్తాడు, ఒక డైలాగ్ వాడతాడు భయ్య, Pawan Kalyan గుర్తొస్తాడు. లాస్ట్ లో నేరుగా మేము ఎంటర్ అయితే పూత రాముడు భయ్య, ఒక సాంగ్ ఉంటుంది భయ్య, అంటే డబ్బులు ఇచ్చినోని మింగ డబ్బులు తీసుకున్నాను మింగ అనే సాంగ్. అబ్బా నా సాంగ్ అనగా ఒక సొసైటీకి వాల్యూ మంచిగా చూపించారు. అది చాలా బాగుంది. మేరా భారత్ మహాన్ అంటే ప్రతి ఒక్క రాజ ఇండియన్ బాగా కనెక్ట్ అయ్యే సినిమా అన్న నిజంగా. సో నిజంగా ఫస్ట్ ఫస్ట్ లో ఉంటానా మన రంగస్థలంలో ఒక హీరో కాకపోతే ఓరయ్యో అనే సాంగ్ వస్తాయి కదా, ఈ సినిమాలో ఒక ఒక వ్యక్తి చనిపోతాడు, అప్పుడు ఒక సాంగ్ ఇస్తారు భయ్య, నిజంగా గుండె పిండేసింది భయ్య, నిజంగా ఇట్లా బ్లడ్ గారిపోయిన ఫీలింగ్ వచ్చింది, అంటే తట్టుకోలేని బాధ వచ్చామంట. సో నిజంగా మంచి ఫీల్ గుడ్ మూవీ అని చెప్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది కదా సినిమా అంటే, ఇది కదా డైరెక్షన్ అంటే, ఇది కదా మోరల్ వాల్యూస్ అంటే, ఇది కదా ప్రపంచం చూపించిన ఫీలింగ్ వచ్చింది. ప్రతి ఒక్క ఇండియన్ అమ్మ నాన్న చెల్లి అక్క ప్రతి ఒక్క యూత్ చూడాల్సిన సినిమా Committee Kurrollu.
నిహారిక గారు ప్రొడ్యూసర్ గా సక్సెస్ అయినట్టేనా?
నిజంగా తనకైతే మంచి కలిసి వచ్చే సినిమా అని చెప్పుకోవచ్చు అన్న. నిజంగా తన పేరు నిజంగా మారుకొని తన ఇయర్ లో వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచి అదృష్టాలు వచ్చాయి. ఈ సినిమాతో తను కూడా మంచి లక్ చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. సినిమా అయితే రచ్చ రంబాల బాగా కూతారు రామ్ అని ఫైవ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను.
సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు?
అంత చాలా అంటే చాలా బాగుంది. మోరల్ వాల్యూస్ అని అయ్యో బీజా చింతపండు రసం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ రసం.
డైరెక్టర్ గారు కొత్త ఆయన సాయి కుమార్ ఇప్పుడు హీరోలు అందరూ కొత్తోళ్ళు ఎలా ఉన్నది?
ఆ నిజంగా మెయిన్ సాయి కుమార్, మన సాయి కుమార్ గురించి మాట్లాడాలి అన్న. తను ఏం చేశాడు భయ్య, లైక్ అంటే ఒక విలన్ రోల్ చేశాడు తను. సో తను ఉండడం వల్ల హీరో చాలా అంటే చాలా అయిపోయింది అన్న. ఇంకోటి అన్న, సెట్టింగ్ వేస్తాం థమ్స్ అప్, డైరెక్టర్ కి హ్యాట్స్ ఆఫ్. ఏం డైరెక్షన్ భయ్య అది, ఏం కూత ర్యాంప్ ఆడిచ్చాడు నిజంగా. ఆ ఎలివేషన్స్ కానీ ఆ మోరల్ వాల్యూస్ కానీ ఎంత బాగా ఇస్తాడు అంటే సమాజంలో జరుగుతున్న ఒక నైతిక వాల్యూని చూపించడం అనేది చాలా చాలా అటువంటి అదృష్టం ఎవరు రాదన్న. చాలా డైరెక్టర్ కానీ నిజంగా అంత చిన్న వయసు ఎంత పెద్ద సినిమా చేయడం అనేది చాలా బాగుంది. మెయిన్ గా Niharika madam, I wish all the best. Cinema అయితే రచ్చ రంబోలా అంటే చాలా చాలా బాగుంది.